ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా, ఈ రోజు సంతోషాలు ప్రారంభం కాబోతున్నాయి మరియు అలాగే రాబోయే ఇరవై నాలుగు గంటలలో జాగ్రత్తగా ఉండండి. స్నేహితులారా, సత్యం గెలుస్తుంది, మీ ప్రాణాల మీదకి రాబోతుంది. ఎందుకంటే మీ జీవితంలో ఒక అరుదైన సంఘటన జరగబోతుంది. దీని గురించి మీకు ఇంతకు ముందు ఎప్పుడూ ఆలోచించి ఉండరు. స్నేహితులారా, ఒక చిన్న పొరపాటు చాలా పెద్ద ప్రమాదానికి దారితీయవచ్చు. అందుకే ఈ వీడియోను నేను మీకు చెప్పబోయే విషయాన్ని చాలా జాగ్రత్తగా వినండి మరియు అర్థం చేసుకోండి. స్నేహితులారా, నేను మీకు హామీ ఇస్తున్నాను, నేను చెప్పబోయే ప్రతి విషయం నూటికి నూటొక్క పర్సెంట్ నిజం మరియు గ్రహాలు మరియు నక్షత్రాల కదలిక ఆధారంగా ఉంటుంది. మరియు స్నేహితులారా, ఈ రోజు మహాశివుడి అనుగ్రహంతో మా ఛానల్ ని లైక్ చేసి అలాగే కామెంట్ సెక్షన్ లో హరహర మహాదేవ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా కామెంట్ చేసిన వారి జీవితంలో ఆ పరమశివుడి కరుణ, కటాక్షాలు మరియు ఆశీస్సులు కూడా మీకు అందుతాయి. అలాగే మీరు మీ కుటుంబం కూడా చాలా సంతోషంగా ఆనందంతో జీవిస్తారు. స్నేహితులారా, మీ జాతకాన్ని పరిశీలించాము. మీ జాతకంలో ఈ సమయంలో రాహువు ఎనిమిదవ ఇంట్లో ఉండగా కేతువు మూడవ ఇంట్లో ఉన్నాడు. స్నేహితులారా, ఈ రెండింటి మధ్య ఉన్న దూరం మీ జీవితంపై లోతైన ప్రభావాన్ని చూపుతుంది. అందుకే ఈ సమయంలో మీ జాతకంలో తొమ్మిది గ్రహాలతో పాటు తొమ్మిది దేవతల కలయిక కూడా ఉంటుంది. ఈ వీడియో విన్న తరువాత మీరు రాత్రిపూట కూడా నిద్రపోలేరు. చూడండి, నా ఉద్దేశం మిమ్మల్ని భయపెట్టడం కాదు, సత్యాన్ని మీకు చూపించడం, మీ జీవితంలోని వాస్తవాన్ని అద్దంలో చూపించడం నా లక్ష్యం. ఎందుకంటే గత కొంతకాలంగా మీరు చేస్తున్న పొరపాట్ల వల్ల మీరు పదే పదే బాధపడవలసి వస్తుంది. మీరు పదే పదే మోసపోతున్నారు మరియు మీ ప్రాణం కూడా పదే పదే ప్రమాదంలో పడబోతుంది. కాబట్టి ఈసారి మీ అమూల్యమైన సమయాన్ని ఈ వీడియో తప్పకుండా కేటాయించండి. ఎందుకంటే నాకు తెలుసు మీ జీవితంలో చాలా బాధలు ఉన్నాయని, మరి గత కొంతకాలంగా మీరు పూర్తిగా కృంగిపోయారని, ప్రతిరోజు ఒక కొత్త మోసం, ప్రతిరోజు ఒక కొత్త బాధ మీకు ఎదురవుతూనే ఉన్నాయి. కానీ స్నేహితులారా, ఈ రోజు మీరు ఈ వీడియో చూస్తే మీ జీవితాన్ని చాలా వరకు మెరుగుపరుచుకోగలుగుతారు. కాబట్టి ముందుగా మీరందరూ ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి కామెంట్ సెక్షన్ లో జై భద్రకాళి అని తప్పకుండా రాయండి. మా భద్రకాళి మాత మీ కోరికలన్నిటిని కూడా నెరవేరుస్తుంది. స్నేహితులారా, మీరు పదే పదే మీ మనసులో ఏదైనా తెలియని భయాన్ని ప్రోత్సహిస్తే ఆ భయం ఒక్కరోజు మిమ్మల్ని పూర్తిగా కృంగదీసేస్తుంది. ఎందుకంటే మీ మనసులో భయం చాలా ఎక్కువగా ఉంటుంది. మీ జీవితంలో మీరు ప్రతి చిన్న విషయాన్ని ఇంతగా భయపడతారంటే అది మిమ్మల్ని బలహీనపరుస్తుందన్నమాట. మరి బలహీనమైన వారిని ఎవరైనా ఉపయోగించుకుంటారు కదా. ఈ విషయం మీకు కూడా తెలుసు. ఎందుకంటే స్నేహితులారా, ఇది కలియుగం. మీరు కలియుగానికి అనుగుణంగా తెలివిగా లేకపోతే ఈ ప్రపంచం మిమ్మల్ని తినేస్తుంది, గుర్తుంచుకోండి. కాబట్టి ఈసారి మీరు కొత్తగా ప్రారంభించాలి. మిమ్మల్ని మీరు పూర్తిగా మార్చుకోవడానికి ప్రయత్నించండి. స్నేహితులారా, ఈ సమయంలో మీ శుక్రుడు బలహీనంగా ఉన్నట్లు కనిపిస్తోంది.
శుక్రుడు బలహీనంగా ఉండడం వల్ల మీరు ఒక విషయంలో జాగ్రత్తగా ఉండాలి. స్నేహితులారా, సంబంధాలలో పూర్తి పారదర్శకత పాటించాలి. లేకపోతే మీరు చాలా భయంకరమైన మోసానికి గురయ్యే అవకాశం కూడా ఉన్నాయి. మరియు మీ మంచిని ఎక్కువగా ఉపయోగించుకునే వ్యక్తే మీకు చెడు చేస్తాడని గుర్తుంచుకోండి. మీరు చాలా మంచివారు. మీరు మీ జీవితంలో ఎప్పుడు కూడా ఎవరికి చెడు చేయరు, ఎవరికి కూడా చెడు ఆలోచించరు, ఎవరికి ఎలాంటి కుట్రలు చేయరు. ఎందుకంటే మీరు చాలా మంచివారు. కానీ ప్రతిసారి చెడు మీకు మాత్రమే జరుగుతుంది. చూడండి స్నేహితులారా, మీరు పదే పదే విరిగిపోతారు, చిత్రమైపోతారు. ఎందుకంటే మీలో వద్దు అని చెప్పే ధైర్యం అయితే లేదు. ఎవరైనా వచ్చి డబ్బులు అడిగితే వెంటనే ఇచ్చేస్తారు. ఎవరైనా మీతో సంబంధం పెట్టుకోవాలని ప్రయత్నిస్తే వెంటనే అవును అని చెప్తారు. దీనివల్ల ఏం జరుగుతుంది అంటే స్నేహితులారా, ప్రజలు మిమ్మల్ని ఉపయోగించుకోవడానికి అస్సలు వెనుకాడరు. మీరు వద్దు అని చెప్పే ధైర్యాన్ని పెంచుకోవాలని గుర్తుంచుకోండి. ఎందుకంటే ఆ ధైర్యం మీలో ఇంకా రాలేదు. ప్రజలు మీ అమాయకత్వాన్ని రహస్యంగా ఎగతాళి చేస్తున్నారు. మరియు మీరు మీలాగే నిజాయితీ పరులు ఈ ప్రపంచంలో చాలా మంది ఉన్నారని అనుకుంటారు. కానీ ఇదే మీ అతిపెద్ద పొరపాటు. ఎందుకంటే స్నేహితులారా, ఈ రోజుల్లో నిజాయితీ పరులను అందరికంటే ముందుగా మోసం చేస్తారు. ఎందుకంటే నిజాయితీ పరులు ఎప్పుడు తమ సూత్రాలను కట్టుబడి ఉంటారు కాబట్టి. కానీ ఈ ప్రపంచం వారిని పూర్తిగా దోచేసుకుంటుంది. చూడండి స్నేహితులారా, ఎల్లప్పుడూ సత్యంతో ఉండండి. మరియు కేవలం తమ వారిలా నటిస్తూ మీ చుట్టూ తిరుగుతున్న సంబంధాల నుండి వెంటనే దూరంగా ఉండండి. మరియు గత కొంతకాలంగా మీ జీవితంలో చాలా మోసాలు జరిగాయని గుర్తుంచుకోండి. కానీ దాని వెనక కారణం ఏమిటో మీకు తెలుసా? జాగ్రత్తగా వినండి. మీ జీవితంలో కష్టాలు తీసుకువచ్చేది ఒక అపరిచితుడు కాదు, కానీ ప్రతిరోజు మీతో కలిసి కూర్చొని భోజనం చేసేవారే మీకు నెమ్మదిగా విషం ఇస్తున్నారు, మిమ్మల్ని నెమ్మదిగా నాశనం చేస్తున్నారు. మీ నష్టం బయటి వ్యక్తుల వల్ల కాదని మీ వారే చేసిన ప్రతి మీ వారే చేసిన పని అని మీరు గ్రహించలేకపోతున్నారు. మీ చుట్టూ కొంతమంది కొత్తగా మీతో సంబంధాలు పెట్టుకొని మీపై చాలా శ్రద్ధ చూపిస్తూ మీకు చాలా దగ్గరైన వారిగా నటిస్తున్నట్లయితే అది కేవలం ఒక ముసుగు మాత్రమే. స్నేహితులారా, నేను ఈ అబద్ధాన్ని త్వరలో ఈ వీడియోలో బహిర్గతం చేస్తాను. కానీ ఈ సమయంలో మీ వారిని గుడ్డిగా నమ్మే పొరపాటు అసలు చేయకండి. మీరు ఏం చేశారంటే, ఎవరినైనా మీకు కాస్త ఆప్యాయత చూపించినా వెంటనే మీరు మీ సర్వస్వాన్ని ఆ వ్యక్తికి అప్పగిచ్చేస్తున్నారు. అందుకే మీరు పదే పదే అబద్ధపు సంబంధాలలో బాధపడుతున్నారు మరియు మిమ్మల్ని మీరే నిందించుకుంటున్నారు. కానీ ఈసారి మీరు మిమ్మల్ని నిందించుకోవడం ద్వారా, మీకు మీరు బాధ కలిగించుకోవడం ద్వారా మీకు ఎలాంటి లాభం అయితే ఉండదని గుర్తుంచుకోండి. బాధ తప్ప. కాబట్టి బాధను త్వరగా తొలగించుకోవడానికి మీరు ముందుగా ప్రజలను గుర్తించడం నేర్చుకోవాలి. స్నేహితులారా, మీ భవిష్యత్తుకు అతిపెద్ద శత్రువు ఏ గ్రహం కాదు, నా రాహు బాగోలేదు, నా కేతువు బాగోలేదు, నా శని బాగోలేదు, నా శుక్రుడు బాగోలేదని మీరు అనుకుంటారు. లేదా నా జాతకం బాగోలేదు, నా అదృష్టం బాగోలేదు, నా కర్మ ఇంతే అని అనుకుంటారు. కాదు, మీ అతిపెద్ద శత్రువు ఏ గ్రహం కాదు, ఏ నక్షత్రం కాదు, ఏ జాతకం కాదు. కానీ మీరు సంకోచం, మీ భయం మరియు మీ పదే పదే మౌనంగా ఉండడమే మీ వినాశనానికి అసలు కారణం. మీరు ప్రతిసారి మౌనంగా ఉంటారు. ఎవరైనా మీకు చెడు చేస్తుంటే మీరు మీపై చెడు జరగనిస్తూ ఉంటారు. మీరు నిశ్శబ్దంగా భరిస్తూ ఉంటారు, కానీ తిరిగి సమాధానం అయితే ఇవ్వరు. కాబట్టి స్నేహితులు, మీరు సమాధానం ఇవ్వడం నేర్చుకోవాలని గుర్తుంచుకోండి. మీరు ఇతరుల తప్పులను భరిస్తూ భరిస్తూ మీ లోపల గాయాల పర్వతాన్ని సృష్టించుకున్నారు. తప్పు ఒకరు చేస్తారు, కానీ ప్రతిసారి మీరు బాధపడుతున్నారు. మరియు మీరు బాధపడినప్పుడు మీరు పూర్తిగా విరిగిపోతారు స్నేహితులారా. కానీ చేదు నిజం ఏమిటంటే ఈ పర్వతం ఒక రోజు బద్దలవుతుంది మరియు ఆ రోజు మిమ్మల్ని విడిచిపెట్టి అందరూ పారిపోతారు. కొంతమంది ప్రజలు మిమ్మల్ని పూర్తిగా ఉపయోగించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు, ఎందుకంటే మీరు చాలా మంచి వ్యక్తి అని వారికి తెలుసు. అందుకే స్నేహితులారా, మీ ఆరోగ్యంపై కూడా ప్రత్యేక శ్రద్ధ వహించండి. మీ ఆరోగ్యంలో ఈ సమయంలో చాలా హెచ్చు తగ్గులు కనిపిస్తున్నాయి. చూడండి మిత్రులారా, మీకు మరొక పెద్ద చెడ్డ అలవాటు ఉంది. ఆ అలవాటు ఏమిటో నేను మీకు చెప్తాను చూడండి. మీరు ఉదయం లేచినప్పుడు ఈ రోజు మంచిగా ఉంటుందని అనుకుంటారు, కానీ అదే సమయంలో మీకు నిన్న రాత్రి మిమ్మల్ని బాధ పెట్టిన వ్యక్తులే ముందుగా గుర్తు వస్తారు. ఇదే మీ అతిపెద్ద భారం. ఎందుకంటే మీరు ఎప్పుడు గతాన్ని తలుచుకుంటూ ఉంటారు, మీరు గతాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు మరియు ఆ గతం వల్ల మీ వర్తమానాన్ని కూడా పాడు చేసుకుంటున్నారు. స్నేహితులారా, దీని వల్ల ఏం జరుగుతుందంటే మీ మెదడు రోజుకు కూడా బాధపడుతూనే ఉంటుంది, ప్రశాంతంగా కాదు. మరియు ఇదే కారణం వల్ల మీరు లేవగానే మీ మనసు అశాంతంగా ఉంటుంది. మీకు ఉదయం టీ కూడా ఎప్పుడు తీయగా ఉండదు, ఎందుకంటే మీరు మీ గతంలోనే మునిగిపోయి ఉంటారు కాబట్టి. ఇప్పుడు గుర్తుంచుకోండి స్నేహితులారా, ప్రతి ఉదయం సూర్యోదయం మీ జీవితంలో ఒక కొత్త వెలుగును తీసుకొస్తుంది. ఎందుకంటే చీకటి తర్వాత వెలుగు వస్తుందని సహజం. మరియు గత కొంతకాలంగా మీ జీవితంలో కూడా చాలా చీకటి ఉంది. స్నేహితులారా, మీరు సంబంధాల నుండి మోసపోయారు, మీ వారి నుండి మోసపోయారు, డబ్బు నుండి కూడా మోసపోయారు. మిత్రులారా, డబ్బు కూడా మిమ్మల్ని చాలా బాధ పెట్టింది. గత కొంతకాలంగా డబ్బు మీ చేతుల్లోకి అస్సలు రావడం లేదు. మీరు ఎంత కష్టపడినా అది రావడం లేదు, మరియు ఉన్నది కూడా పదే పదే పోతుంది. కాబట్టి ఈసారి మీ జీవితంలో సంతోషాల కొత్త వెలుగు కూడా ప్రవేశిస్తుంది. మీరు ఇంటి నుండి బయలుదేరినప్పుడు ఈ రోజు ఆఫీసులో అంతా బానే ఉంటుందని అనుకుంటారు, ఈ రోజు నాది మంచి రోజు అని అనుకుంటారు. కానీ అక్కడ కూడా మీకు మీ వెనక మీ పేరుతో మిమ్మల్ని ఎగతాళి చేసేవారు ఎదురవుతారు, మిమ్మల్ని అపహాస్యం చేస్తారు. ఎందుకంటే చూడండి, ఈ రోజుల్లో ఎవరైనా ఉన్నత స్థాయికి వెళ్తుంటే, మంచి పని చేస్తుంటే, ప్రశంసలు పొందుతుంటే ఆ వ్యక్తికి చుట్టూ అసూయ పడేవారు దూరపు వారు కాదు, దగ్గర వారే ఉంటారు. ఇది సహజమైన విషయం మిత్రులారా. కానీ ఈ సమయంలో మీరు ఈ వ్యక్తులందరినీ పట్టించుకోకుండా ముందుకు వెళ్లాలని గుర్తుంచుకోండి. మీరు నవ్వుతూ అందరినీ భరిస్తారు, కానీ లోపల నుండి విరిగిపోతారు. మరియు ఇదే మీ అతిపెద్ద పొరపాటు. మీరు ప్రతిసారి మౌనంగా ఉండి అందరికీ బలం ఇస్తారు. కానీ చూడండి మిత్రులారా, మాట్లాడే వారి నోరు పట్టుకోవడం చాలా అవసరమని గుర్తుంచుకోండి. ఎవరైనా మీకు కఠినమైన మాటలు చెప్తే వెళ్ళి స్పష్టం చేయండి. ఏ సమస్య సమస్య ఉంటే కూర్చొని పరిష్కరించుకుందాం అని. ఎందుకంటే స్నేహితులారా, మీరు ఎంత మౌనంగా ఉంటే ఈ రోజుల్లో ప్రజలు మిమ్మల్ని అంతగా ఉపయోగించుకుంటారు. మరియు ఈ సమయం భరించే సమయం కాదు. ఎందుకంటే మీకు కూడా ఒక జీవితం ఉంది, మీకు కూడా ఒక కుటుంబం ఉంది, మీకు కూడా మీ వారంటూ ఉన్నారు. మరియు ఎంత భరిస్తారు చెప్పండి స్నేహితులారా? చూడండి, మనిషికి ఎప్పుడు అలసట వస్తుంది అతను చాలా కష్టపడినప్పుడు. మరియు ఈ సమయంలో మీ జీవితంలో కూడా చాలా కష్టం ఉంది. మీ అదృష్టం మీకు కొద్దిగా కష్టం ఇస్తుంది. మీరు ఆ కష్టం నుండి చాలా త్వరగా గెలుస్తారు. స్నేహితులారా, ఈ సమయంలో మీ శుక్రుడు చాలా బలంగా ఉంటాడు. ఈ విషయం మీరు గమనించండి, చెవులు తెరిచి వినండి. ఎందుకంటే మీకు మీ భార్య నుండి ఇంత సంతోషం లభిస్తుంది. మీరు ఇంతకు ముందు ఆ సంతోషాన్ని కోరుకోలేదు. మీ భార్య మద్దతు లభించడం వల్ల మీ జీవితంలోని సగం టెన్షన్లు అలా తగ్గిపోతాయి. ఎందుకంటే స్నేహితులారా చూడండి, కొన్నిసార్లు ఒక దశ తరువాత మనిషి తన సుఖ దుఃఖాలను తన తల్లిదండ్రులతో పంచుకోడు, కానీ తన జీవిత భాగస్వామితో పంచుకుంటాడు. కాబట్టి మీ జీవితంలో ఉన్న కష్టం, అలసట, ఒత్తిడి, మిమ్మల్ని బాధ పెడుతున్న దుఃఖాలు ఇవన్నీ మీ భార్య త్వరగా తొలగిస్తారు. మరియు స్నేహితులారా, ప్రతి మనిషి ఒకేలా ఉండడని గుర్తుంచుకోండి. గత కొంతకాలంగా మీరు ఎవరితో అయితే సంబంధాలు తెంచుకున్నారో ఇప్పుడు గుర్తుంచుకోండి, రాబోయే వ్యక్తి కూడా అలాగే ఉండాలని లేదు. అవును, కొన్నిసార్లు ప్రజలు సంబంధాలలో తప్పకుండా పరిశీలిస్తారు, కానీ బాగా పరిశీలించుకోండి ఈసారి మీ జీవితంలో చేరే వ్యక్తికి ఎలాంటి గతం లేదు కదా అని. కానీ ఈ రోజుల్లో చూడండి, సంబంధాలలో నమ్మకం అనే విషయం అస్సలు లేదు. ప్రజలు సులభంగా నమ్మకాన్ని పాడు చేస్తారు, సులభంగా విశ్వాసాన్ని కూడా పాడు చేస్తారు. స్నేహితులారా, మనం ఏది నాటితే కర్మల విత్తనం ఎప్పుడూ అక్కడే మొలుస్తుందని మీరు గుర్తుంచుకోవాలి. మీరు మంచి పనులు చేస్తే మీ జీవితంలో మంచి విషయాలు జరుగుతాయి. దీనివల్ల మిత్రులారా, మీరు మీ కర్మలను నిందించలేరు, మీరు గ్రహాలను నిందించలేరు, మిమ్మల్ని మీరు నిందించుకోలేరు. స్నేహితులారా, ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి, మీరు సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చినప్పుడు మీకు ఇంట్లో ప్రశాంతత లభిస్తుందని మీరు అనుకుంటారు. కానీ ఇక్కడే అతిపెద్ద పరీక్ష మొదలవుతుంది. మీరు ఎవరి కోసం అన్ని త్యాగం చేసి కష్టపడతారో వారే మిమ్మల్ని ప్రశ్నలు మరియు నిందలతో చుట్టుముడతారు. కొన్నిసార్లు మీరు ఎప్పుడు ఊహించని విషయాలను కూడా మీకు వినబడతాయి. స్నేహితులారా, నేను మీకు చెప్తాను, మీరు ఈ ప్రజలు నావారే, మీరు నాకు ఎప్పుడు బాధ కలిగించరని అనుకుంటారు. కానీ చేదు నిజమేమిటంటే అతి లోతైన గాయాలు ఎప్పుడు మీ వారే ఇస్తారు. మరియు మీరు ప్రతిరోజు వారి ఉప్పు తింటారు మరియు వారు మీ గాయాలపై ఉప్పు కూడా చల్లుతారని గుర్తుంచుకోండి. అంటే ఆహారం పెట్టేవారు కూడా మీ వారే, ఉప్పు చల్లేవారు కూడా మీ వారే. స్నేహితులారా, ప్రతి ఉదయం ఒక కొత్త జీవితాన్ని తీసుకువస్తుందని చెప్తున్నాను. మీకు రాత్రి పడుకున్నప్పుడు రేపటి నుండి అంతా మారుతుందని మీకు అనిపిస్తుంది. కానీ మరుసటి ఉదయం అదే చక్రం మళ్లీ మొదలవుతుంది. మరియు ఇదే మీ జీవితంలో అతిపెద్ద శాపం. స్నేహితులారా, నేను మార్చాలనుకుంటున్నాను. మీ జీవిత చక్రం మారాలని నేను కోరుకుంటున్నాను. మీరు మారాలనుకుంటున్నారు. కానీ మీ సంకోచం మరియు మీ మౌనం మిమ్మల్ని ఖైదీలుగా ఉంచుతుంది. మీ మౌనంగా ఉండే అలవాటును మీరు త్వరగా వదిలేయాలి. మరియు నిజమేమిటంటే మీరు ఈ రోజు నుండి చిన్న చిన్న నిర్ణయాలు మీ ఇష్టానుసారం తీసుకోవడం ప్రారంభిస్తే ఈ భారం నెమ్మదిగా తగ్గిపోతుంది మరియు జీవితం యొక్క రుచి మారుతుంది. స్నేహితులారా, ఈ సమయంలో మీ తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలని మీ అందరూ గుర్తుంచుకోవాలి. ఇప్పుడు రాబోయే సమయం మీకు పరివర్తనాత్మకంగా ఉంటుంది. ఈ పరివర్తనాత్మకంగా అంటే రాబోయే సమయంలో మీకు రెండు దారులు కనిపిస్తాయి. మొదటి దారి అదే పాతది. అక్కడ ప్రతి ఒక్కరూ మిమ్మల్ని ఉపయోగించుకొని వదిలేస్తూ ఉంటారు. మీ ప్రయోజనాన్ని పొందుతూ ఉంటారు. మిమ్మల్ని వెనక్కి లాగడానికి ప్రయత్నిస్తారు. మీ దారిలో ముళ్లను వేస్తారు. మిమ్మల్ని అబద్ధాలు మరియు మోసంతో ఉంచుతారు. స్నేహితులారా, రెండవ దారి ఏమిటంటే మీరు ఒంటరిగా నడవాలి, కఠినంగా మారాలి మరియు ఏ సంబంధాన్ని కళ్ళు మూసుకొని అంగీకరించకూడదు. ఈ దారి మీకు కష్టాన్ని ఇస్తుంది, కానీ ఇక్కడ నుండే మీ జీవితంలో అసలైన మార్పు అయితే మొదలవుతుంది. స్నేహితులారా, మీ జీవితంలో కష్టాలు తక్కువ కాదు. ప్రతిరోజు మీకు ఏదో ఒక బాధ ఎదురవుతూనే ఉంటుంది. కొన్నిసార్లు పిల్లల గురించి బాధపడతారు, కొన్నిసార్లు తల్లిదండ్రుల గురించి బాధపడతారు, కొన్నిసార్లు భార్య యొక్క చిన్న చిన్న మాటలు మీకు చాలా బాధ కలిగిస్తాయి. కాబట్టి స్నేహితులారా, అందరి మాటలను మనసులోకి తీసుకోవాల్సిన అవసరమైతే లేదు. మీ అతిపెద్ద పొరపాటు ఇదే. మీరు ప్రతి ఒక్కరి మాటలను మనసులోకి తీసుకొని కూర్చుంటారు, మీకు మీరు బాధ కలిగించుకుంటారు. కాబట్టి ఈ సమయంలో పాత విషయాలను మర్చిపోవాలని గుర్తుంచుకోండి. మిమ్మల్ని బాధ పెట్టే వ్యక్తుల నుండి, మీకు బాధ కలిగించే వ్యక్తుల నుండి వెంటనే దూరంగా ఉండండి. ఏం కాదులే అనుకునే సమయం కాదు. మరియు ఇప్పుడు నేను మీకు ఒక చిన్న పరిష్కారం చెప్పబోతున్నాను. మీ జీవితంలో డబ్బు సమస్య చాలా ఎక్కువగా ఉంటే, కుటుంబంలో డబ్బు అస్సలు రావడం లేదు, ఆదాయం పెరిగే పేరు లేదు, మరి ప్రతిరోజు డబ్బు కారణంగానే ఇంట్లో వివాదాలు, కలహాలు, గొడవలు జరుగుతున్నాయి. ప్రతిరోజు కుటుంబంలోని ప్రతి ఒక్కరు కూడా డబ్బు కోసం ఆరాటపడుతున్నారు. ఎవరైనా శారీరక బాధను అనుభవిస్తుంటే నేను మీకు ఒక అద్భుతమైన మరియు మహిమగల పరిష్కారం అయితే చెప్తున్నాను. మీరు దీనిని చేస్తే మీ బాధలన్నీ తొలగిపోతాయి. స్నేహితులారా, మీరు ఏం చేయాలంటే మీరు రెండు పసుపు కొమ్ములను తీసుకొని ఆ పసుపు కొమ్ములను తీసుకొని మీరు మీ ఇంటి దగ్గర లేదా ఏదైనా ఆలయం దగ్గర ఉన్న ఒక పురాతన మర్రి చెట్టు కిందకి వెళ్ళండి. మర్రి చెట్టు కిందకి వెళ్ళిన తరువాత ఆ మర్రి చెట్టు యొక్క ఉత్తర లేదా తూర్పు మూలల్లో ఆ రెండు పసుపు కొమ్ములను పడేయండి. మీ జీవితంలో ఎలాంటి బాధలు, ఎలాంటి సమస్యలు ఉన్నా పసుపు కొమ్ములను చేతితో పట్టుకొని మీ మనసులో ఆ బాధను, ఆ సమస్యను గుర్తు చేసుకొని ఆ కొమ్ములను ఉత్తర లేదా తూర్పు మూలల్లో పడేయండి. మరియు ఇలా ప్రార్థించండి: ఓ కులదేవి, మా జీవితంలో ఉన్న బాధలను, మా జీవితంలోని కష్టాలను త్వరగా తొలగించేందుకు దయ చూపించు. ఇలా చెప్పి మీరు అక్కడి నుండి ఇంటికి రావాలి. కానీ పరిష్కారం చేసిన తరువాత అక్కడి నుండి వెళ్ళేటప్పుడు మీరు వెనక్కి తిరిగి అస్సలు చూడకూడదని గుర్తుంచుకోండి. ఎందుకంటే మీరు వెనక్కి తిరిగి చూస్తే ఆ పరిష్కారం యొక్క ప్రభావం సగం కావచ్చు లేదా అది అస్సలు పని చేయకపోవచ్చు. ఎందుకంటే మన శాస్త్రాల్లో ఎలా చెప్పబడింది, మర్రి చెట్టు వేళ్లలోనే అలాంటి అదృశ్య మరియు సర్వశక్తివంతమైన శక్తులు నివసిస్తాయి. అవి నేరుగా భగవంతుని పాదాల వరకు వెళ్తాయి. మరియు అక్కడ మీరు రెండు పసుపు కొమ్ములు వేస్తే ఆ కొమ్ములు నేరుగా ఆ దేవతలకు దేవతల పాదాలకు వెళ్తాయి. అలా చేరిన తర్వాత మీ కోరికలైతే నెరవేరుతాయి. మరియు స్నేహితులారా, ఇలా చేయడం ద్వారా మీకైతే ఉన్న ఆర్థిక కష్టాలు అన్ని కూడా, అన్ని సమస్యలు తొలగిపోయి మీరు సుఖ సంతోషాలతో ఉంటారు. మరియు స్నేహితులారా, ఈ విశ్వం ఒక గొప్ప కర్మక్షేత్రం. ఇక్కడ ప్రతి మనిషి తన కర్మల ఫలాన్ని అనుభవించక తప్పదు. ఇది మార్చలేని సత్యం. మీరు కేవలం మంచివారే కాదు, మీరు నిస్వార్థంగా ఉన్నారు. మానవత్వపు విలువను విశ్వసించారు. మీరు ఈ లోకంలో ఎంతో కష్టాన్ని అనుభవించారు, నిరంతరం పోరాడారు, ప్రతి అడుగుల్లోనూ అవమానాలను ఎదుర్కొన్నారు. మీ హృదయం శుభ్రంగా ఉంది, మీ ఆత్మ పవిత్రమైనది. మీరు చేసిన మంచి పనులన్నీ, పడ్డ కష్టాలన్నీ వృధా పోలేదు. వాటి ఫలితంగా ఇప్పుడు మీకు శుభఘడియలు రాబోతున్నాయి. మీ జీవితంలో కొత్త సూర్యోదయం కాబోతుంది. ఇది కేవలం మాటలు కాదు, ఇది మీ భవిష్యత్తుకు శుభ సంకేతం. అయితే ఇక్కడ ఒక చేదు నిజం ఉంది. మీరు ఎవరినైతే గుడ్డిగా నమ్మారో, మీతో నవ్వుతూ మాట్లాడిన వారే, ఆత్మీయుల్లా నటించేవారే మిమ్మల్ని మోసం చేస్తున్నారు. ఇది మీకు చాలా బాధ కలిగించవచ్చు, మీ మనసును కృంగదీయవచ్చు కూడా. మీరు ఎంతో నిజాయితీగా ఉన్నారు, కానీ ఈ లోకం మీ అమాయకత్వాన్ని అలుసుగా తీసుకుంటుంది. అందుకే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ చుట్టూ ఉన్న ప్రమాదాలను గుర్తించండి. మరియు దుర్గామాత దయ వల్ల మీ కష్టాలన్నీ తొలగిపోయి, కానీ మీరు గతంలో చేసిన కొన్ని పొరపాట్ల వల్ల కొంతమందిని నమ్మినందున మీ జీవితం ఎలా మారబోతుందో చెప్పలేము. కానీ ఒకటి మాత్రం నిజం, మీ జీవితాన్ని ఆకాశంలోకి ఎత్తే శక్తి మీ చేతుల్లోనే ఉంది. ఇది మీరు ఇప్పటి వరకు ఎదుర్కొన్న ప్రతి సవాలుకు ఒక పరీక్ష. మీరు మీ గత కర్మలను అర్థం చేసుకోవాలి, మీ తప్పులను సరిదిద్దుకోవాలి, పాత గాయాలను మాసిపోయేలా చూసుకోవాలి. మంచి పనులను కొనసాగించండి. మీకు ఒక కొత్త అవకాశం లభించబోతుంది. మీ గతానికి స్వస్తి చెప్పి మీ భవిష్యత్తుకు మీరు నిర్మించుకోవాలి. మరి భవిష్యత్తులో మీకు అద్భుతమైన అవకాశాలైతే రాబోతున్నాయి.
మీరు మీ జీవితాన్ని మార్చుకోవడానికి ప్రయత్నించాలి కూడా. మీరు మంచి పనులు చేయాలి, మంచి విషయాలు నమ్మాలి. కానీ అది మీ చేతుల్లోనే ఉంటుంది. మీరు మీ కర్మలను అర్థం చేసుకొని మీ తప్పులను సరిదిద్దుకొని మీ జీవితంలో మంచి పనులు కొనసాగించినట్లయితే మీరు మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోగలుగుతారు. మరియు స్నేహితులారా, మీ భవిష్యత్తును మీ చేతుల్లోనే తీర్చిదిద్దుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? మరి తులారాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా హరహర మహాదేవ్ అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.